ఏప్రిల్ 19th రోజు సంతానం లేని ఆడవాళ్ళందరికీ కూడా గరుడ ప్రసాదం ఇస్తారు.
హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ నేను మా హస్బెండ్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. అలా 7కి స్టార్ట్ అయ్యాము. టోటలీ మా house నుంచి 19 కిలోమీటర్స్ ఉంది, 40 మినిట్స్ చూపిస్తుంది. సో రోడ్ ఎంత ఖాళీగా ఉంది కదా, సో ఇంకొంచెం త్వరగానే రీచ్ అవుతామని అనుకుంటున్నాం. చూడాలి ఏమవుతుందో. ఈరోజే ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా. ఈరోజు చిలుకూరి బాలాజీ టెంపుల్లో గరుడ ప్రసాదం ఇస్తున్నారు, అందుకనేసి వెళ్దామనేసి డిసైడ్ అయ్యాము. ట్రాఫిక్ ఇక్కడితో స్టార్ట్ అయింది. సో బ్లాక్ అయిపోయిందని చెప్పేసి మా ఆయన ఫుట్పాత్ మీదకి ఎక్కిచ్చేశారు. సో ఎంతమంది ఫుట్పాత్ మీద డ్రైవింగ్ చేశారో కమెంట్స్లో చెప్పండి. వెహికల్స్ని ఎలా డైవర్ట్ చేశారంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సినవి రైట్ సైడ్, రైట్ సైడ్ వెళ్ళాల్సినవి లెఫ్ట్ సైడ్, అంటే అమెరికాలో లాగా అనమాట. కొంచెం దూరం వెళ్ళాక చూస్తే లెఫ్ట్ సైడ్ వెళ్ళేవే ఉన్నాయి, రైట్ సైడ్ వెళ్ళేవే ఉన్నాయి. మరి వచ్చేవి ఎలా వస్తాయి మరి? ఇదొక చిన్న బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని క్రాస్ చేయడానికి మాకు 10 to 15 minutes పట్టింది. అంత ట్రాఫిక్. బయట ఉన్నంతసేపు బాగానే ఉంది, కానీ దీనిలోకి ఎంటర్ అయిన తర్వాత అస్సలు సినిమా కనిపించింది. ఎంత వేడి, వెహికల్స్ వేడి, ఎండ అంతా. రోడ్ బ్లాక్ అవ్వడంతో చిన్నది లేదు పెద్దది లేదు, ఆటోస్ కూడా ఎక్కేస్తున్నాయి ఫుట్పాత్ మీద. ఏ వెహికల్లో చూసినా కపుల్సే, అందరూ వెళ్ళేది టెంపుల్కే. చూసి షాక్ అయ్యాం. ఇదంతా ఇన్స్టాగ్రామ్ ఎఫెక్ట్, బాగా అర్థమైంది. కష్టపడి 14 కిలోమీటర్స్ వచ్చేసాం, కానీ లాస్ట్ 5 కిలోమీటర్స్ టార్చరే. ఎక్కడి కార్లు ఎక్కడి బైక్లు అక్కడే స్టక్ అయిపోయాయి. ఎంతసేపు వెయిట్ చేసినా నో యూజ్, చిన్న మూమెంట్ కూడా లేదు. ఇంకా సరే అని చెప్పేసి లేడీస్ మాత్రం కార్స్లోంచి దిగేసి నడుచుకుంటూ వెళ్ళడం స్టార్ట్ చేశారు. నేను కొంచెం దూరం నడవటం, మా హస్బెండ్ బైక్ తీసుకొని రావటం. మేము వెళ్ళే టైంకి ఈ కమాన్ వరకు మాత్రమే వెహికల్స్ ఎంట్రీ చేశారు. తర్వాత నుంచి ఓన్లీ నడవడానికి మాత్రమే అలో చేశారు. కానీ కొన్ని బైక్స్ తప్పించుకొని లోపలికి ఎంటర్ అవుతూ వస్తున్నాయి. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఏంటా అని అడిగితే అంతమంది జనాన్ని చూసి లోపలికి వెళ్ళలేక భయపడి రిటర్న్ అయిపోతున్నామని చెప్పారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే జెంట్స్ not allowed అంట, ఓన్లీ లేడీస్ని మాత్రమే పంపిస్తున్నారు. ఏం చేస్తారు ఇంకా జెంట్స్? అలా పిట్టగోడల మీద ఎక్కి కూర్చున్నారు. వీళ్ళందరినీ చూస్తుంటే సినిమాస్లో ఉన్న కాలేజ్ life గుర్తొస్తుంది. ఇక్కడ నుంచి మరీ దారుణం, అడుగు వేయడానికి కూడా ప్లేస్ లేదు. అంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఈ క్యూ లైన్ అయితే మరీ దారుణం. వాటర్ లేదు, ఫుడ్ లేదు. ఆ చివరి నుంచి ఫ్రంట్కి రావడానికి 2 అవర్స్ పట్టింది. అయినా ప్రసాదం దొరికిందా అంటే లేదు. Thank you for watching.